హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంట్లో కూరడకుండా నీరడకుండా పెట్టుకుంటున్నాం అనమాట. అయితే ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నాము అని మీరు అనుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మా మామయ్య వల్ల అమ్మ చనిపోయిందనమాట. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూరడకుండా నీరడకుండా పెట్టుకోవాలి కాబట్టి ఈరోజు మంచి రోజు ఉందంట. అందుకనే ఈరోజు కూరడకుండా నీరడకుండా పెట్టుకుంటున్నాము. ఇంకా మా మామయ్య వాళ్ళ చెల్లె నిన్న నైటే వచ్చింది. తనే కదా ఆడబిడ్డ, తనే పెట్టాలి కాబట్టి. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేచి వాకిలి ఊడ్చి ఇంకా బయట నీళ్లు పట్టేసుకొని, అలాగే ఇంకా బయట చెట్లు కూడా ఉంటే వాటికి నీళ్లు పట్టేసుకొని ఎమ్మటే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా పూజ గదిలో ఫస్ట్ దేవుడికి దీపం పెట్టిన తర్వాత ఇంకా అలాగే పోచమ్మ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టి రావాలి. ఎందుకంటే మనకు ఫస్ట్ దైవం పోచమ్మనే కాబట్టి. ఇంట్లో ఏ శుభకార్యమైనా మేమైతే ఫస్ట్ కొబ్బరికాయ పోచమ్మ దగ్గర కొట్టే వస్తాము. ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి పోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మవారికి ప్రసాదం కొబ్బరికాయ కొట్టి కాసేపు అక్కడే కూర్చొని ఇంకా ప్రసాదం తిని మెల్లగా ఇంటికైతే వచ్చేసాము. నేను ఇంటికి వచ్చేలోపు, ఇంటికి వెళ్ళేలోపు పెద్దమ్మ ఇలా కూరడి కుండను మంచిగా పసుపు కుంకుమతో సున్నంతో మంచిగా ఇలా పూజించి పక్కన పెట్టుకుంది. అలాగే ఇంకా నీరడి కుండను మొత్తం సున్నంతో ఇలా పూజించుకుంటారు అన్నమాట. నీరడి కుండ పైన ఇలా పసుపు కుంకుమ కానీ ఏది పెట్టారన్నమాట. కుండలు రెండు బోధించుకున్న తర్వాత నీరడి కుండలో మొత్తం బియ్యంతో నింపుతారు. ఇంకా కూరడి కుండలో ఒక ఆకు వక్క, అలాగే ఒక 100 రూపాయలు, ఇంకో జాకెట్ ముక్క కుడకబెట్టి ఇంకా కంకణం అయితే కడతారు. ఇంకా ఈ కంకణం కట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా కుండల దగ్గర నైవేద్యం పెట్టాలి కాబట్టి నేనైతే నైవేద్యానికి బెల్లం అన్నం వండుతున్నాను. బెల్లం అన్నం వండడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టింది. ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వంట చేశాను. ఇంకా ఇదే రోజు మా అమ్మ వాళ్ళు వేములవాడ వెళ్తున్నాం రండి అని అంటే మేము వెళ్తున్నాం అన్న. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి నేను మా వారు ఖుషి అయితే స్టార్ట్ అయ్యాము వేములవాడకి. ఇంకా డ్యామ్లో అయితే ఫుల్ వాటర్ వచ్చాయి. ఇంకా ట్యాంక్ మొత్తం అసలు కనబడకుండా అయిపోయింది, అన్ని నీళ్ళు వచ్చాయి. ఇంకా ట్యాంక్ మొత్తం మునిగిపోయింది. ఇంకా మేము రీచ్ అయ్యేసరికి 12 అలా అయిపోయింది. ఇంకా టెంపుల్ అయితే మొత్తం క్లోజ్ చేశారు, మొత్తం రెనోవేషన్ జరుగుతుంది. ఇంకా ఒక 2-3 ఇయర్స్ పడుతుంది కావచ్చు మళ్ళీ రీఓపెన్ చేయడానికి. ఇంకా స్వామిని అయితే భీమేశ్వర స్వామి టెంపుల్లో పెట్టారు. ఇంకా అందరూ వెళ్ళి అక్కడే దర్శనం చేసుకుంటున్నారు. మేము వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా కోడి మొక్కలు సమర్పించుకున్నాము. ఇంకా బద్దిపోచమ్మ దగ్గర అయితే ఫుల్ జనాలు ఉన్నారు. అసలు ప్లేస్ కూడా లేదు లోపలికి వెళ్ళడానికి. అందరూ బోనాలతో వచ్చేసారనమాట. ఇంకా మేము బయట నుంచే మొక్కుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టి రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్కి వచ్చిన వెంటనే అమ్మ కర్రీ అండ్ వంట అయితే చేసింది. ఆ వంట చేసిన కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ బోనం వండింది. బోనం వండిన తర్వాత నేనైతే పూజిస్తున్నాను. నాకు బోనం పూజించడం అంత కరెక్ట్గా రాదు, నేను ఎప్పుడు చేయలేదు ఈ పనులు. ఆ అమ్మ చెప్తూ ఉంటే నేనైతే బోనం అయితే పూజిస్తున్నాను. మేము ఎప్పుడు బోనం వండి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్ళము. మేము ఇంట్లోనే బోనం చేసుకొని ఇంకా నైవేద్యం అయితే సమర్పించుకుంటాము అమ్మవారికి. అసలు మా వాళ్ళు ఇప్పుడు ఎందుకు వేములవాడ వెళ్ళారని మీ వాళ్ళు అనుకోవచ్చు. మా చిన్నోడి పుట్టింటికలు ఉన్నాయి, అంటే మా అల్లుడి ఎంటికలు ఉన్నాయి. అన్ని దేవుళ్ళకు మొక్కుకుందన్నమాట. మా అమ్మ కడుపులో మేము ఐదుగురం నలుగురం పుట్టాము. మా నలుగురి కోసం ఏ రోజు మొక్కుకోలేదు మా మమ్మీ. వాడి కోసం మాత్రం పుట్టక ముందు నుంచి ఇప్పటి వరకు మొక్కుతూనే ఉంది. ఇంకా ఇప్పటికీ మొక్కుతూనే ఉన్నది. ఇంకా చాలా దేవుళ్ళకి తిరగాలన్నమాట. ఇంకా వాడి కోసం ఈ మొక్కులన్నీ. బోనం పూజించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మమ్మీ ఇలా గోడకి ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టమని చెప్పింది. అసలు ఇవి ఎందుకు పెడతారో నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి.
బోనంకి దీపం ముట్టించి మంచిగా మొక్కుకున్నాను.
ఇక దాని తర్వాత పొద్దున్న నుంచి వాళ్ళు ఏమీ తినలేదన్నమాట. ఇంకా ఆకలి అవుతుంది అంటే అందరం కలిసి ఇక భోజనం అయితే స్టార్ట్ చేసాము. అమ్మ బగారా రైస్ వేసింది, అలాగే చికెన్ కర్రీ వండింది. ఎదురిచ్చి పోచమ్మకు ఖచ్చితంగా మేము కోడిని కోసుకుంటాం అన్నమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు పూరీలు కూడా చేసుకొని వచ్చారు మా వాళ్ళు. వాళ్ళ ఓపికకి నేను మొక్కాలి. ఇంకా మా అమ్మమ్మ, నేను, మా వదిన, మా అన్నయ్యలు, ఇంకా మా వారు, మా ఖుషి, మా అమ్మ అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా సరదాగా నవ్వుకుంటూ ఇలా ముచ్చట్లతో అయితే గడిచిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకా కొమురవెల్లి మల్లన్నకు ఉంది, తర్వాత సమ్మక్క సారక్క జాతర ఉంది. ఇంకా చాలా అంటే చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరైతే ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. నేను మా ఇంటికి వచ్చేసాము. మధ్యలో ఫుల్ చలి పెట్టేసింది.